BCC news కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు.
BRSకు షాక్, పార్టీకి రాజీనామా చేసిన దుబ్బాక పట్టణ అధ్యక్షుడు వంశీకృష్ణ. తెలంగాణ రాష్ట్రంలో మున్సిపల్ ఎన్నికల వేళ దుబ్బాకలో బీఆర్ఎస్కు బిగ్ షాక్ తగిలింది. దుబ్బాక పట్టణ అధ్యక్షుడు వంశీకృష్ణ ఆ పార్టీకి రాజీనామా చేశారు. ఈ మేరకు ఆయన ఓ వీడియో విడుదల చేశారు. అందులో స్థానిక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి తనను మోసం చేశారని ఆరోపించారు. కొద్ది రోజుల క్రితం టికెట్ తనకే ఇస్తానని ఎమ్మెల్యే హామీ ఇచ్చారని, ఇప్పటికీ పార్టీకి సంబంధం లేని వ్యక్తులకు టికెట్ ఇవ్వాలనే ఉద్దేశంతో తనని తప్పించాలని సూచిస్తున్నారని వాపోయారు. తన ఆత్మగౌరవం దెబ్బతినకుండానే ఈ నిర్ణయం తీసుకున్నానని వంశీకృష్ణ తెలిపారు.
లేదు. కానీ కొన్ని పరిణామాల మధ్య ఎమ్మెల్యే అనే వ్యక్తి ఒక పది రోజుల క్రితం నేను నా భార్యను తీసుకొని పోయి పోతారం పోయి అడిగితే అక్కడ జనరల్ వస్తే నాకు భూమిరెడ్డికి నీకు ఏదైనా అకామిడేట్ చేయాలనే పరిస్థితి ఉంటుంది, కానీ బీసీ వచ్చినాక నాకు వేరే ఎవరు లేదు, నాకు ఆ వ్యక్తి ఎవరో ఇంకో వ్యక్తి పేరు అంటున్నావు, ఆ పేరు కూడా నాకు తెలియదు, నాకు బీసీ వస్తే నీకే టికెట్ ఇస్తా అని చెప్పి నువ్వు పని చేసుకోపో అని చెప్పిన వ్యక్తి పది రోజుల క్రితం కొత్త ప్రభాకర్ రెడ్డి గారు. నేను పని చేసుకుంటూ వస్తున్నా, గ్రౌండ్లో ఉన్నా, తిరుగుతున్నా, నా పని నేను ఉంటుంటే టికెట్ అడ్డుకోవాలని కుట్రలతోటి కొందరు వెళ్ళిర్రు. ఆ పరిణామాలు కూడా నాకు చెప్తుంటే కూడా నేను పట్టించుకోలేదు, ఎందుకంటే నాకు ఎమ్మెల్యే క్లియరెన్స్గా హామీ ఇచ్చిందని చెప్పేసి. పరిస్థితి ఏంటంటే ఇన్కమింగ్ నాకే ఆయన వేసి ఎమ్మెల్యే నువ్వు నామినేషన్ వేసుకో అని చెప్పిండు. నామినేషన్ వేసుకో అని చెప్పినాక కూడా ఇంకా దాన్ని సాగదీస్తూ ఇంకా మాట్లాడుతున్నాం, ఇంకా చెప్తున్నాం, ఇంకా కన్విన్స్ చేస్తున్నాం అంటే నాకు బాధ ఏంది అంటే నాకు ఒక భూమిరెడ్డితోటో నాకు ఒక తుమ్మబాణితోటో పోటీ అంటే నాకు బాధ ఉండకపోయేది. నాకు ఎవరు చెప్తున్నారు అని అంటే పార్టీకి సంబంధం లేని వ్యక్తి, పార్టీకి ఒక్కసారి కూడా కండువా కప్పుకోని వ్యక్తితోటి కన్విన్స్ చేస్తున్నా అని మాట్లాడుతుంటే బాధ అవుతుంది.